Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక హాస్పిటల్లో రామరాజు పరిస్థితికి కారణం అమూల్యే అని చెప్పి ఆవేశంలో చందు అయితే ఇక అమూల్య అమూల్యని గట్టిగా నిలదీయాలి, అసలు అమూల్య ఎందుకు ఇలా చేసిందో తెలుసుకోవాలి అని చెప్పి చాలా ఆవేశంగా భద్రావతి ఇంటికైతే బయలుదేరతాడు. ఇక్కడ ఇది ఇలా ఉండగా ఇంకా భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా హోటల్లో కూర్చుని సరదాగా ఎంజాయ్ చేస్తూ టిఫిన్ తింటూ ఉంటారు. ఇంతలో వల్లి వచ్చి వాళ్ళిద్దరినీ చడామడా తిడుతుంది. ఇక భాగ్యమైతే, అమ్మడు ఎందుకంత కోపంగా ఉంటావు, నీకు కూడా టిఫిన్ తినిపిస్తానని చెప్పి ఇక వల్లిని అక్కడ కూర్చోపెట్టి తన చేతులతో టిఫిన్ తినిపించబోతుంది. ఇంకా ఇంతలో అయితే బయటికి వచ్చిన నర్మదని చూసి ఇక భాగ్యమైతే, అమ్మడు శత్రువులు వస్తున్నారే అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి ఆ ఏంటి అని అడుగుతూ ఉంటే ఇక నర్మద నర్మద గురించి చెప్పడంతో ఒక్కసారిగా వల్లి టేబుల్ కింద దాక్కుని ఉంటుంది. ఇక వల్లి అలా దాక్కోవడంతో ఇంకా నర్మద అయితే, ఇదేంటి వల్లి అక్క నన్ను చూసి దాక్కుంటుంది అంటే వల్లి అక్క ఏదన్నా తప్పు చేసిందా, ఏదో జరుగుతుంది అని చెప్పి ఇక నర్మద అయితే భాగ్యం దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా భాగ్యం, అమ్మాయి నర్మదా, ఏంటమ్మాయి ఎట్టా వచ్చావు? సుడు, రెండు రోజుల నుంచి అసలు భోజనమే చేయలేదు, పైగా మీ బాబాయ్ గారికి షుగరుంది, ఆయన తినకపోతే మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతారు, అందుకే ఆయన టిఫిన్ తినడానికి వచ్చారు అని చెప్పి ఇక భాగ్యం చెప్తుంటే, చూడండి పిన్ని గారు, మీరు భోంచే టిఫిన్ గురించి నేను రాలేదు, అవును నన్ను చూసి వల్లి అక్కెందుకు టేబుల్ కింద దాక్కుంది అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి భయంతో చూసేసింది. ఇది చూడకూడదని టేబుల్ కింద దాక్కున్నాను, కానీ దీని డేగ కళ్ళు చూసేసింది, ఇప్పుడు ఇప్పుడు దీనికి ఏం చెప్పాలి అని చెప్పి వల్లి భయపడుతూ బయటికి వచ్చి, హీ నేను టేబుల్ కింద దాకోలేదు నర్మదా, మరే మరే నాది నాది ఒక వస్తువు పోతేను అది. ఓ అవునా, మరి పోయిన వస్తువా దొరికిందా అని చెప్పి ఇక నర్మద అడగడంతో వల్లి అది అది పోయింది, ఎక్కడ పడిపోయిందో కనిపించట్లేదు నర్మదా, నాతో ఏదైనా పనుందా, ఇట్లా వచ్చావు అని చెప్పి వల్లి భయపడుతూ ఇక నర్మదని అడుగుతుంటే నర్మద వల్లి భయాన్ని చూసి, ఏంటి వల్లి ఇంతలా భయపడుతుంది, అసలు వల్లి ఎందుకు ఒక రకంగా ప్రవర్తిస్తుంది, ఒకవేళ అమూల్య అలాగే విశ్వక్ పెళ్లి చేసుకోవడానికి ఈ వల్లిని ఏదైనా సహాయం చేసుంటుందా, అందుకేనా ఇంతలా టెన్షన్ పడుతుంది అని చెప్పి ఇక నర్మద అయితే వల్లి మీద అనుమానపడుతూ ఉంటుంది. వల్లి ఇక నర్మద వైపు చూస్తూ, ఏంటి ఈ అమూల్యకి అమూల్య విషయంలో ఈ నర్మదకి నా మీద అనుమానం వచ్చినట్టుంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని అనుకుంటూ కొద్దిసేపు ఆలోచించి, అవును నర్మద, అత్తయ్య గారు పాపం నిన్నటి నుంచి ఏడుస్తూనే ఉన్నారు, పైగా ఏమీ తినలేదు, అత్తయ్య గారికి టిఫిన్ తీసుకుని వెళ్తాను అని అనుకుంటూ ఇక వల్లి అయితే అక్కడి నుంచి తప్పించుకుని పక్కకు వెళ్ళి ఊపిరి పీల్చుకుంటుంది. ఇక వల్లి ప్రవర్తన ఇంకా నర్మదకైతే అనుమానాన్ని కలిగిస్తుంది. ఇక ఇంతలో ప్రేమ అయితే తన మనసులో అమూల్యని మెడలో తాళి వేసుకోమని చెప్పింది నేనే. ఈ విషయం కనుక ఇప్పుడు ధీరజ్కి తెలిస్తే తర్వాత ధీరజ్ నన్ను అసహ్యించుకుంటాడేమో. ఇదంతా కూడా నేను మన కుటుంబ గౌరవం కోసమే ఇలా చేశాను. అలాగే అమూల్య క్యారెక్టర్ తప్పుగా అవ్వకూడదని నేను నేను ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నాను. నేను చేసిన పని తప్పో రాంగో నాకు అర్థం కావట్లేదు. కానీ మావయ్య గారినలా చూస్తుంటే మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది. అయ్యో భగవంతుడా, ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడడం కోసమే ఒక నిర్ణయం తీసుకున్నాను. దాన్ని దానివల్ల ఎవరికి ఏమీ కాకుండా చూడు అని చెప్పి ఇక ప్రేమ అయితే దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో నర్మద ప్రేమ భుజం మీద చేయి వేయడంతో ఒక్కసారిగా ప్రేమ ఉలిక్కిపడి నర్మద వైపు చూస్తుంది. నర్మద, ఏమైంది ప్రేమ, ఒక్కసారిగా అంతలా భయపడ్డావు అని అంటుంటే, ఏం లేదక్కా, ఏం లేదు అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే నర్మద, ప్రేమ జరుగుతుందంతా చూస్తుంటే నీకు కూడా అనుమానం రావట్లేదు. అమూల్య ఎలా ఉంటుందో ఎట్లాంటిదో మనకి బాగా తెలుసు. అమూల్య అలా విశ్వక్తో వెళ్ళిపోయి తనతో పెళ్లి చేసుకుని వచ్చేంత తప్పైతే చెయ్యదు. తన వెనకుండి ఎవరో అమూల్యని విశ్వక్తో పెళ్లి జరిపించినట్టుగా అనిపిస్తుంది. నాకెందుకో ఆ బల్లి హస్తం ఉందేమో అనిపిస్తుంది అని అంటుంటే ఇక ప్రేమ ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతుంది. నర్మద అయితే, ఏంటి ప్రేమ, ఏం మాట్లాడవేంటి అని అంటుంటే, అక్క ప్రతిదీ వల్లి అక్కే ఎందుకు చేసిందనుకోవాలి, తను ఇది చేసుండకపోవచ్చు అని అంటుంటే, ప్రేమ నువ్వేనా నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఏంటి ఆ బల్లి తప్పే చేయదన్నట్టుగా అట్లా మాట్లాడుతున్నావు? చూడు, ఇందాక నన్ను చూసి ఆ టిఫిన్ సెంటర్లో టేబుల్ కింద దాక్కుంది. పైగా దాని గురించి అడిగితే ఏదో నా వస్తువు పోయిందంటూ కవర్ చేసింది. పైగా నా దగ్గరుంటే ఏదన్నా నిజాన్ని తనంతట తనే బయట చెప్పేస్తుంది అన్నట్టుగా భయపడి తప్పించుకుని పారిపోయింది. నాకెందుకో అమూల్య విషయంలో ఆ బల్లినే సహాయం చేసిందేమో అనిపిస్తుంది. అమూల్యతో ఒక్కసారి మాట్లాడితే అంతా అర్థమవుతుంది. కానీ బావగారు అమూల్యని అమూల్య ఎందుకు ఇలా చేసిందో నిలదీయడం కోసం చాలా ఆవేశంగా మీ మీ ఇంటికి వెళ్ళాడు అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రేమ అయితే షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావక్క, బావగారు మా ఇంటికి వెళ్ళారా అని అంటుంటే, అవును ప్రేమ, అక్కడ చందు బావగారు ఏం గొడవ చేస్తారని నాకు చాలా భయంగా ఉంది. ధీరజు బావగారు ఆపడానికి వెళ్ళాడు, కానీ అక్కడ ఏమవుతుందో ఏంటో అని చెప్పి ఇక ప్రేమ ప్రేమతో నర్మద చెబుతుంటే ఒక్కసారిగా ప్రేమ, అక్క ఏంటక్క ఇంత నిదానంగా చెప్తున్నావు, నేనిప్పుడే ఇంటికి బయలుదేరుతాను అని చెప్పి ఇక ప్రేమ కూడా వెళ్ళబోతుంటే నర్మద, ఆగు ప్రేమ, నేను కూడా వస్తాను అని చెప్పి ఇక ప్రేమ నర్మద ఇద్దరూ కలిసి హడావుడిగా బయలుదేరతారు. ఇక వల్లి అయితే ఇదేంటిది, ఇక్కడ మావయ్య గారి పరిస్థితి ఘోరంగా ఉన్నా సరే వీళ్ళిద్దరూ ఇంత హడావుడిగా ఎక్కడికి వెళ్తున్నారు, ఖచ్చితంగా వీళ్ళిద్దరూ నా గురించి ఏదో తెలుసుకోవడానికి వెళ్తున్నారు అని చెప్పి ఇక వల్లి భయపడుతూ తను కూడా వాళ్ళతో ఫాలో చేస్తూ వాళ్ళ వెనకే వెళ్తుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా అమూల్య అయితే తాళిని చూసుకుని జరిగిందంతా గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతుంది. ఇక ఇంతలో రేవతి అయితే ప్లేట్లో భోజనాన్ని పెట్టుకొచ్చి అమూల్యకిచ్చి, అమ్మా అమూల్య, నువ్వు నిన్నటి నుంచి ఏమీ తినలేదు, ఏమిచ్చినా వద్దు వద్దు అంటూ పక్కన పెట్టేస్తున్నావు, చూడమ్మా ఇది తిను అని చెప్పి ఇక ప్లేట్తో తెచ్చిన భోజనాన్ని అమూల్య చేతికి ఇస్తుంటే అమూల్య నాకొద్దు ప్లీజ్ నాకొద్దు అని చెప్పి అమూల్య పక్కకి తోసేస్తుంటే, అదేంటమ్మా అలా అంటున్నావు, చూడు నేను నీకు అత్తని, నీకు అమ్మ వేదవతి అయితే నీకు అత్త అమ్మ రెండు రెండు ప్రేమల్ని అందిస్తాను, నా మాట విను, తినమ్మా, నిన్నట్నుంచి ఏమీ తినలేదు చెప్తున్నాను కదా అని చెప్పి ఇక రేవతిని తన చేతులతో భోజనాన్ని కలిపి అమూల్యకి పెట్టబోతుంటే అమూల్య మాత్రం తినకుండా ప్లేట్ని తోసేస్తుంది. ఒక్కసారిగా ఇక భద్రావతి అది చూసి కోపంగా రేవతి చెంప పగల కొడుతుంది. ఇక అది చూసిన అమూల్య షాక్ అయిపోతుంది. ఇక భద్రావతి అయితే, రేవతి నీకు కొంచెమైనా బుద్ధుందా, ఇట్లాంటి వాళ్ళకి భోజనాన్ని తినిపిస్తున్నావా, వీళ్ళకి అన్నం విలువ తెలీదు, తిన్నింట్లోనే ఊచలు లెక్కెడతారు, అందుకే కదా వీళ్ళ నాన్న ఎంతో అపురూపంగా పెంచుకున్న నా చెల్లెల్ని లేపుకెళ్ళిపోయాడు, అలాగే వీళ్ళన్న నా మేనకోడల్ని తీసుకెళ్ళిపోయాడు, ఇప్పుడు ఇది నా మేనల్లుణ్ణి ప్రేమ పేరుతో తన వలలో వేసుకుని మన ఇంట్లో కోడలిగా అడుగుపెట్టింది. ఇట్లాంటి వాళ్ళని ఎక్కడుంచాలో అక్కడే ఉంచాలి, ఇలా అన్నాలు తినిపిస్తూ నెత్తినెక్కించుకోకూడదు. ఇంకొకసారి ఇట్లాంటి పనులు చేశావంటే ఊరుకునేది లేదు, వీళ్ళు ఈ ఇంటికి బానిసలుగా పనిచేయాలి. ఏయ్ ఏంటలా కూర్చున్నావు, వెళ్ళు కిచెన్లోకెళ్ళు అని చెప్పి భద్రావతి అయితే ఇక అమూల్య మీద అరుస్తుంటే అమూల్య మాత్రం కాలు మీద కాలేసుకుని భద్రావతి వైపు కోపంగా చూస్తుంది. ఒక్కసారిగా భద్రావతి, ఏంటే నన్ను చూసి కాలు ఊపుతున్నావు అని అంటుంటే, నీకు ఇది సరిపోతుందిలే, ఇంతకు మించి ఎక్కువ చేసినా నువ్వు తట్టుకోలేవు అని చెప్పి ఇక అమూల్య అయితే చాలా కోపంగా భద్రావతిని పక్కగెంటి అక్కడి నుంచి నడుచుకుంటూ బయటకైతే వెళ్తుంది. ఇక భద్రావతి అయితే అమూల్య తనతో ప్రవర్తించిన తీరుని చూసి, చూసావా దీనికెంత పొగరు, నన్ను చూసి కాలుపుతుంది, పైగా నా ఇంట్లో మొహారంలో తిరుగుతుంది అని చెప్పి ఇక భద్రావతి అయితే చాలా కోపడుతూ ఉంటే ఇంతలో చందు ఇంటికి వచ్చి అమూల్య అమూల్య అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా అమూల్య అయితే చందు తనని పిలవడం విని అనయ్య అనయ్య అనుకుంటూ చాలా ప్రేమగా ఇక కిందకైతే వెళ్తుంది. ఇంకా అది చూసిన విశ్వక్కు, ఏయ్ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే నీకు చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటూ ఇక అమూల్య అయితే గుమ్మం దగ్గరికి వెళ్ళి నుంచుంటుంది. ఒక్కసారిగా చందు అమూల్యని చూసి, అమూల్య నువ్వు నువ్వు మా ఇంటి పరువుని నిలబెడతావనుకుంటే ఏకంగా నువ్వు నాన్న గుండెల మీద తన్ని ఈ నీచుణ్ణి పెళ్లి చేసుకున్నావు. ఇట్లాంటి వాడి కోసం మా అందర్నీ వదులుకుని వెళ్ళిపోయావు. అసలు అసలు ఎందుకు ఇలా చేసావు? నీ వల్ల నాన్నకి ఎట్లాంటి పరిస్థితి వచ్చిందో తెలుసా అని చెప్పి ఇక చందు అయితే అమూల్యని అడుగుతూ ఉంటే అమూల్య మాత్రం, చూడనయ్యా నేను ప్రేమించాను, నా ప్రేమ కోసం మీ అందర్నీ వద్దనుకొని పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు నువ్వు మళ్ళీ మా ఇంటి ముందొచ్చి ఇలా గొడవ చేయడం ఏ మాత్రం కూడా బాగాలేదు అని చెప్పి ఇక అమూల్య అయితే చందుని అంటుంటే, ఏయ్ ఏమైంది నీకు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అక్కడ నాన్న పరిస్థితి ఎలా ఉందో నీకు తెలుసా? నీ వల్ల నాన్న అక్కడ చావు బతుకుల మధ్యలో ఉన్నాడే అని చెప్పడంతో ఒక్కసారిగా అమూల్య చాలా బాధపడుతుంది. కానీ ఆ బాధని పైకి కనిపించకుండా, చూడనయ్యా ఎవరెలా ఉంటే నాకెందుకు, నేను ప్రేమించిన వాడితో సంతోషంగా ఉండాలని అతనితో పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చేశాను. అయినా ఇలా మా ఇంటి ముందు నుంచుని గొడవ చేయడం ఏమాత్రం కూడా బాగాలేదు, వెళ్ళు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని చెప్పి ఇక అమూల్య మాట్లాడుతుంటే అమూల్య మాటలకి ఒక్కసారిగా చందు షాక్ అయిపోతాడు. ఇక భద్రావతి అయితే, విన్నావుగా నీ చెల్లెలే చెప్తుంది, తను ఇష్టపడి నా ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాను అని. వెళ్ళి మీ అన్నయ్యకి మీ నాన్నకి పాడే ఏర్పాటు చేసుకో, ఎందుకంటే ఎలాగో వాడు ఎప్పుడు చస్తాడో తెలీదు కాబట్టి అని చెప్పి ఇక భద్రావతి అయితే చందుని అంటుంటే, ఏయ్ మీరందరూ కలిసి నా చెల్లెలకి మాయ మాటలు చెప్పి తనని మా నుంచి దూరం చేశారు, అలాగే మా నాన్నకి ఇట్లాంటి పరిస్థితిని తీసుకొచ్చారు, మిమ్మల్ని వదిలిపెట్టను వదిలిపెట్టను అంటూ ఇక చందు అయితే చాలా ఆవేశంగా ఇక భద్రావతి మీదకి వెళ్తుంటాడు. ఇంతలో విశ్వకైతే, రే అన్నయ్య ఆగరా ఆగరా అని చెప్పి ఇక చందుని పట్టుకుంటే, రేయ్ నన్నాపద్రా, నన్ను ఆపద్దు. నాన్నకి ఇట్లాంటి పరిస్థితి తీసుకొచ్చిన ఈ కుటుంబాన్ని అలాగే అమూల్యని. రేయ్, నీ చెల్లే చెప్తుంది కదరా ఇక్కడి నుంచి వెళ్ళమని. అయినా ఇలా కుక్కలాగా మా ఇంటి మీద పడి అరవడానికి నీకు సిగ్గనిపించట్లేదా? అంతేలే, ఎంతైనా పనోడి కొడుకు కదా, మరి నీకు కూడా సిగ్గెక్కడి నుంచి వస్తుందిలే అని చెప్పి ఇక భద్రావతి అయితే చందుకి మరింత కోపాన్ని తెప్పిస్తుంది. ఇక ధీరజ్ అయితే చందుని పట్టుకుని, రేయ్ అన్నయ్య, ఇట్లాంటి వాళ్ళతో మనం మాట్లాడకూడదు. అసలు అమూల్యని ఆ విశ్వగ్గాడు ఎలా తీసుకెళ్లాడో, తన వెనక ఎవరున్నారో అన్నీ తెలుసుకున్నాక తేల్చుకుందాం, రారా రారా అని చెప్పి ఇక ధీరజ్ అయితే విశ్వక్ని చందుని పట్టుకుని బలవంతంగా తీసుకెళ్తుంటే ఇక విశ్వక్, రేయ్ ఏంట్రా నువ్వు తేల్చేది? నీలాగా నేను నీ చెల్లెల్ని ప్రేమ పేరుతో ట్రాప్ చేయలేదు. నీ చెల్లె నన్ను ప్రేమించి నా మీద మోజుపడి నాతో వచ్చేసింది అని చెప్పి ఇక విశ్వక్ అయితే చాలా అంటే చాలా రెచ్చగొడతాడు. ఇక ధీరజ్ కూడా విశ్వక్ మాటలకి విశ్వక్ చె చొక్కా పట్టుకుంటాడు. ఇంతలో అక్కడికి ప్రేమ నర్మద వస్తారు. వాళ్ళిద్దరూ అలా గొడవ పట్టం చూసి ఇక ప్రేమ నర్మద వాళ్ళ మధ్యలో దూరి ఆపుతూ ఉంటుంది. కానీ వాళ్ళు అయితే కొట్టాడుకుంటూ ఉంటారు. ఇంకా విశ్వక్ అయితే, రేయ్ నా చెల్లెల్ని ప్రేమ పేరుతో ఆస్తి కోసం బాగానే ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నావు. నలుగురిలో మా నాన్న తలదించుకునేలా చేసావు. నిన్నల్ని మిమ్మల్ని వదిలిపెట్టను రా, వదిలిపెట్టను. ఇక నుంచి నేనేంటో మీకు బాగా అర్థమవుతుంది అని చెప్పి ఇక విశ్వక్కైతే ధీరజ్కి అలాగే చందుతూ చందుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే కోపాన్ని తట్టుకోలేక, రేయ్ అన్నయ్య వదులు వదులు అని గట్టిగా అరుస్తుంటే ఇక ధీరజ్ అయితే, చూడు నువ్వు ఎప్పుడైతే మమ్మల్ని కాదనుకుని ఇదిగో ఈ పనోడి కొడుకుని పెళ్లి చేసుకున్నావో అప్పుడే అప్పుడే నీతో ఉన్న సంబంధం మాకు తెగిపోయింది. చూడు నువ్వు మమ్మల్ని కాదనుకొని ఈ ఇంటికి వెళ్ళినప్పుడే మేం నీ గురించి మర్చిపోయాం అని చెప్పి ఇక ధీరజ్ గురించి ప్రేమ గురించి అక్కడే ఉన్న విశ్వక్ మాట్లాడుతూ ఉంటే ప్రేమ తట్టుకోలేక ధీరజ్ చెంప పగల కొ విశ్వక్ చెంప పగల కొట్టి, చూడనయ్యా నేను ధీరజ్ని ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. ధీరజ్ మీద ప్రేమ ఎక్కువయ్యి వెళ్ళలేదు. అసలు నిజానికి ధీరజ్ నాకు నాకు మధ్యలో ఎట్లాంటి ప్రేమ లేదు. నేను వెళ్ళింది ధీరజ్తో కాదు, కళ్యాణ్ నీ ఫ్రెండ్, నీతో పాటు తిరిగేవాడే కళ్యాణ్, వాడితో వాడితో వెళ్ళాను. వాడు నన్ను నమ్మించి మోసం చేసి నా దగ్గర నగలు తీసుకుని నన్ను పక్కూరికి అమ్మేశాడు. వాళ్ళ నుంచి కాపాడడం కోసం, మన కుటుంబ గౌరవాన్ని నిలబెట్టడం కోసం ధీరజ్ నా మెడలో తాళి కట్టాడురా. వాటిని మనసులో పెట్టుకుని ఈరోజు నువ్వు అమూల్య జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు అని చెప్పి ఇక ప్రేమ అయితే విశ్వక్ చెంప పగలగొట్టడంతో ఒక్కసారిగా విశ్వక్ షాక్ అయిపోతాడు. ఇంకా ఇదంతా విన్నా వల్లి అయితే మరింత షాక్ అవుతుంది. ఏంటి, ధీరజ్ ప్రేమ ప్రేమించి పెళ్లి చేసుకోలేదా? ప్రేమ మరొకరితో లేచిపోతే తననే తన జీవితాన్ని కాపాడడం కోసం ధీరజ్ తన మెడలో తాళి కట్టాడా అంటూ ఇక ప్రేమ అయితే ప్రేమ విషయంలో వల్లి షాక్ అయిపోతుంది. ఇక చందు అయితే, రే చిన్నోడా, ఏంట్రా ఇదంతా నిజమా? ప్రేమ చెప్తుంది నిజమా అని అంటుంటే ఇక ధీరజ్, ఏయ్ ఇప్పుడు అదంతా ఎందుకు, ముందు మనం ఇక్కడి నుంచి వెళ్దాం పదండి అని చెప్పి ఇక ధీరజ్ అయితే వాళ్ళని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంటే ఇక విశ్వక్, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నువ్వు వీణ్ణి ప్రేమించలేదా అని అంటుంటే, అవును నేను ధీరజ్ని ప్రేమించలేదు, అసలు ధీరజ్ ధీరజ్కి నాకు ఎట్లాంటి సంబంధం లేదు, కేవలం కేవలం నా జీవితాన్ని కాపాడడం కోసం, మన కుటుంబ గౌరవాన్ని నిలబెట్టడం కోసం నా మెడలో ధీరజ్ తాళి కట్టాడు. ఈ తాళి కట్టిన పాపానికి నువ్వు అమూల్య జీవితాన్ని సర్వనాశనం చేయాలని చూసావు. రాత్రి అమూల్యని ఎత్తుకెళ్ళి తనని ఒక రోజంతా ఒక గదిలో బంధించి తనని తనకి నీకు మధ్యలో ఏదో అయ్యిందని తన క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టాలని చూసావు. అందుకే అందుకే అమూల్య నువ్వు కట్టాలని తీసుకొచ్చిన తాళిని తన మెడలో వేసుకుని అందరి ముందు నీకు తనకి పెళ్ళయిందని చెప్పింది అని చెప్పి ఇక ప్రేమ అన్న మాటలకి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ధీరజ్ అయితే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అంటే వీడికి అమూల్యకి అని అంటుంటే, అవును అవును ధీరజ్, మా అన్నయ్యకి అమూల్యకి పెళ్లి జరగలేదు, అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఎట్లాంటి బంధం లేదు, వీడు వీడు అమూల్యని మోసం చేశాడని అమూల్య తెలుసుకొని తనతో ఉన్న బంధాన్ని తెంచుకుంది అని చెప్పడంతో ఒక్కసారిగా అమూల్యని చూడటంతో అమూల్య చాలా ఎమోషనల్గా ఇక ధీరజ్ దగ్గరికి వస్తుంది. ఇక చందు అయితే, అమూల్య అంటే అంటే నువ్వు వీణ్ణి పెళ్లి చేసుకోలేదా అని అంటుంటే, లేదు లేదన్నయ్య, నేను నేను రామరాజు కూతుర్ని, నేనెందుకు తప్పు చేస్తానన్నయ్య, వీడు నా క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టాలని చూశాడు, అందుకే వాడు కట్టాలని తెచ్చిన తాళిని మెడలో వేసుకుని వాడికే వాడికే షాకిచ్చాను. కానీ దానివల్ల నాన్న పరిస్థితి ఇంతలా ఇలా దిగజారిపోతుందని అస్సలు అనుకోలేదు. రే అన్నయ్య, నాకు నాన్నని చూడాలనిపిస్తుందిరా, నన్ను నాన్న దగ్గరికి తీసుకెళ్ళండిరా అని చెప్పి ఇక అమూల్య అయితే చందుని అలాగే ధీరజ్ని అడగడంతో ఇక అమూల్యని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక ఇక్కడ చూస్తే వల్లి అయితే, అమ్మ బాబోయ్, ఇంత జరిగిందా? ఇప్పుడు కనుక మావయ్య గారికి ఇదంతా నేనే చేశానని తెలిస్తే తెలిస్తే మావయ్య గారు వీళ్ళ మీద విపరీతమైన ప్రేమని జాలిని కురిపించేస్తారు. ఆ తర్వాత అమూల్యని ఆ బండోడికి అప్పగించింది నేనే అని తెలిస్తే నన్ను మెడ పట్టుకుని నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేస్తారు. అసలు అసలు నేనిప్పుడు ఏం చేయాలి, నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదే అని చెప్పి ఇక వల్లి అయితే భయపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అమూల్య అయితే రామరాజును చూసి కుమిలిపోతుంది. ఇక రామరాజు చేతిని పట్టుకుని, నానా నానా నేను వచ్చేసాను నాన్నా, నానా నా కోసం కళ్ళు తెరవండి నాన్న అని చెప్పి ఇక అమూల్య అయితే రామరాజుని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా రామరాజులో కదలికలు మొదలవుతాయి. ఇంకా రామరాజు మళ్ళీ కళ్ళు తెరిచి ఇక అమూల్య చేతిని బలంగా పట్టుకుంటాడు. ఒక్కసారిగా రామరాజు అలా కళ్ళు తెరవడంతో అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో అమూల్య విషయంలో వల్లి చేసిన కుట్ర ఎలా బయటపడబోతుంది, అలాగే ప్రేమ చేసిన దానికి ధీరజ్ ప్రేమని మళ్ళీ ప్రేమించడం మొదలు పెడతాడా, ఇక ప్రేమ ధీరజ్ల మధ్యలో మళ్ళీ ప్రేమ చిగురించబోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అను.